Hello friends, welcome back to our channel. శ్రీవారి ఆలయంలో ఒకప్పుడు దీపం వెలిగించడానికే ఇబ్బంది పడ్డారు. దీపం వెలిగించడం కోసమే విరాళాలు స్వీకరించారు. ఇలా స్వీకరించిన విరాళాలలో ఆవుల మందలే ప్రధానంగా ఉండేవి. ఆలయంలో ఒక నేతి దీపం వెలిగించాలంటే 32 ఆవులు, ఒక ఆబోతు స్వామివారికి కట్నంగా స్వీకరించేవారట. ధనవంతులైతే 40 కొలంజుల బంగారం ఇచ్చేవారట. ఇది ఒక పద్ధతిగా ఆనాడు నిర్దేశించుకున్నారు. శ్రీవారి ఆలయంలో క్రీస్తు శకం 830లో అప్పటి రాజులు నంద విళక్కు అంటే వెలుగుతున్న దీపం అనే పేరుతో నిత్యం నేతి దీపం వెలిగించే పద్ధతికి శ్రీకారం చుట్టారట. శాసనాల్లో చాలా చోట్ల వెలుగుతున్న దీపం ప్రస్తావన ఉంది. దీపాలను వెలిగించడానికి ఎవరెవరు విరాళాలు ఇచ్చింది శాసనాల్లో రాశారు. దీపాలను వెలిగించడానికి విరాళంగా వచ్చిన ఆవులను పోషించడానికి అవసరమైన గడ్డి పెంపకం కోసం భూములు విరాళంగా ఇచ్చిన రాజులున్నారు. బంగారాన్ని శ్రీవారి భాండాగారానికి జమ చేసిన విధానము ఆనాడు అమల్లో ఉండేదట. క్రీస్తు శకం 905 నుంచి క్రీస్తు శకం 953 దాకా ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి పరాంతక చోళుడైన పరాకేసరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 2 నేతి దీపాలు వెలిగించడం కోసం ఒక్కో దీపానికి 40 కొలంజుల బంగారం దానం చేశారు. తెలుగు పల్లవ రాజులలో అత్యంత ముఖ్యుడైన విజయగండ గోపాలుని పట్టపురాణి దేవరసియార్ తిరుమల శ్రీవారి సన్నిధిలో 3 దీపాలు వెలిగించడానికి 32 ఆవులు, ఒక ఆబోతు బంగారం దానం చేశారు. ఇలా శాసనాల్లో పలుచోట్ల శ్రీవారికి గోదానం చేసిన ఉదంతాలు కనిపిస్తాయి. గోవులను పోషించడం, వాటి ద్వారా వచ్చే పాల నుంచి వెన్నను, దాని నుంచి నెయ్యిని సేకరించి దాంతో దీపాలు వెలిగించడం అనేది ఒక పద్ధతిగా సాగింది. అందుకే శ్రీవారి తొలి సంపద ఆలమందలే అయ్యాయి. ఈ లెక్కన అప్పట్లో శ్రీవారికి ఎన్ని వేల ఆవులు ఆస్తిగా ఉండేవో అని అనిపిస్తోంది. ఇప్పటికీ శ్రీవారికి ఆవులను కానుకగా ఇచ్చే సంప్రదాయం కొనసాగుతోంది. తిరుమల తిరుపతిలోని టీటీడీ గోశాలలో ఉన్నవి అలా వచ్చిన ఆవులే. ఇకపోతే భక్తులు కలియుగ వైకుంఠంగా భావించే తిరుమల శ్రీ వెంకటేశ్వర ఆలయంలో వచ్చే నెలలో కార్తీక పర్వ దీపోత్సవం కన్నుల పండుగగా జరగనుంది. ఏటా కార్తీక మాసంలో పౌర్ణమి రోజున నిర్వహించే వేడుకకు వైభవోపేతంగా ఏర్పాట్లు చేస్తారు. దీప ప్రతిమల వెలుగులో శ్రీవారి ఆలయం దేదీప్యమానంగా ఉంటుంది. శ్రీవారికి సాయంకాల కైంకర్యాలు, నివేదనలు పూర్తి చేసిన అనంతరం ఈ దీపోత్సవాన్ని నిర్వహిస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.